ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. Telugu Popular TV ప్రేక్షకులందరికీ నమస్కారం. ఇప్పుడు ఆషాఢమాసం యొక్క వైశిష్ట్యాన్ని, గొప్పతనాన్ని చెప్పుకుందాం. ఆషాఢమాసాన్ని శూన్యమాసం అన్నారు. అసలు ముందుగా చూస్తే మనకన్ని పండగలన్నీ కూడా విశేషమైనటువంటివి. అన్ని మాసాలు కూడా చాలా శ్రేష్టమైనవి అండి. ఏ మాసాన్ని తక్కువగా చూడడానికి ఆస్కారమే లేదు. అందులో చైత్ర మాసం దగ్గర నుండి చూస్తే చైత్రం, వైశాఖం అన్నీ కూడా మంచి రోజులే. అయితే ఈ ఆషాఢ మాసాన్ని శూన్యమాసం అని, ఏ శుభకార్యాలు చేసుకోరాదు అని నియమం మనకి నిర్ణయించారు. ఎందుకని నిర్ణయించారు చూద్దాం. ఇది అసలు ఆషాఢ మాసము అని ఎలా చెబుతారు అంటే, చంద్రుడు పూర్ణిమ నాడు ఉత్తరాషాఢ లేక పూర్వాషాఢ ఈ నక్షత్రాలకి దగ్గరలో ఉంటే ఆ మాసాన్ని, అంటే పూర్వాషాఢకి ముందు 15 రోజులు, తర్వాత 15 రోజుల కాలాన్ని ఒక మాసంగా చెప్తారు. ఆ ఉత్తరాషాఢ పూర్వాషాఢకు సమీపంలో చంద్రుడు ఉన్నాడు గనక దాన్ని ఆషాఢ మాసం అంటారు. అన్ని మాసాలు మనకు అలాగే వస్తాయి. శ్రావణ మాసం కూడా అంతే. శ్రవణ నక్షత్రం నాడు చంద్రుడు, పూర్ణిమ నాడు చంద్రుడు శ్రవణ నక్షత్రంలో ఉంటే ఆ నెల రోజులని శ్రావణ మాసం అంటారు. ఇలా మనకి నడుస్తూ ఉంటుంది. అయితే ఇప్పుడు మనకు జూన్ 26వ తారీఖు నుండి జూలై 24 వరకు ఆషాఢ మాసం. ఈ ఆషాఢ మాసంలో ఏమిటి అంటే శూన్యమాసం అని శుభకార్యాలు చేయరాదు అన్నారు, కానీ భగవద్ ఆరాధన చేసుకోవచ్చు అందరూ కూడా తప్పనిసరిగా. ఎందువలన శుభకార్యాలు చేయరాదు అంటే యజ్ఞయాగాదులు చేసుకోవచ్చు, కానీ మరీ ప్రత్యేకించి కామ్యకర్మల కోసమని శుభకార్యాలు అంటూ చేయరు. ఎందుకంటే మన భారతదేశం అంతా కూడా వ్యవసాయిక ప్రధానమైనటువంటి దేశం. వ్యవసాయం ముందుగా అవసరం మనకి. ఎందుకంటే ఈ ప్రకృతిలో ఉన్నటువంటి జీవరాశి అంతా కూడా జీవించడానికి వర్షం ఆధారం. ఇది వర్షాకాలం ప్రారంభానికి సూచన. గ్రీష్మ ఋతువు ముగిసేటటువంటి కాలము, వర్ష ఋతువు ప్రారంభానికి కాలం. అందుకని ఈ కాలంలో వర్షము పడుతూ ఉంటే తొలకరి జల్లు అంటూ ఉంటాం. అలాంటి తొలకరి జల్లు పడినప్పుడు విత్తనాలు నాటుతూ ఉంటారు. అందరికీ వ్యవసాయం ఉండేది పూర్వం. ఆ వ్యవసాయ భూములలో ఆహార ధాన్యాల కోసమని వ్యవసాయం చేసుకునేవారు ప్రతి ఒక్కరూ. విత్తనాలు నాటడము, పంటలు పండించడం, వ్యవసాయం చేయడం, దీనికోసమని ఈ మాసాన్ని కేటాయించారు. అయితే మళ్ళీ ఇందులో విశేషం ఏమిటి అంటే ముఖ్యంగా తొలి ఏకాదశి పర్వదినం వస్తుంది. రేపు వచ్చేటటువంటి 6వ తారీఖు నాడు తొలి ఏకాదశి పండగ. అది ఆ పండగ గొప్పతనం వల్ల కూడా ఈ మాసానికి గొప్పతనంగా చెప్పుకుంటూ ఉంటాం. మరొక విశేషం ఏమిటి అంటే గురు పూర్ణిమ కూడా వస్తుంది ఈ మాసంలో. వ్యాస పూర్ణిమ అంటాం, అది 10వ తారీఖు వ్యాస పౌర్ణిమ. ఈ విశేషాలు ఏమిటి? మన భారతదేశంలో ఆధ్యాత్మికమైనటువంటి దేశం మన భారతదేశం, భక్తి కలిగినటువంటి దేశం కదా. ఏ ప్రతి విషయంలో ప్రతి అడుగడుగునా కూడా ఆధ్యాత్మికత మనకు కనిపిస్తూ ఉంటుంది. దేశ కాల పరిస్థితులలో కానీ ప్రతి ఇంటిలో కానీ గృహంలో కానీ ఆధ్యాత్మికత అనేది వెల్లి విరుస్తూ ఉంటుంది. ఇంట్లో నిత్య ఆరాధన చేసుకుంటూ ఉండాలి, ప్రత్యేకమైన పూజలు మాత్రం ఉండరాదు అన్నారు. ఎందుకు అంటే వర్షం కురుస్తూ ఉంటుంది, ఈ వ్యవసాయానికి ఆటంకం కలుగుతూ ఉంటుంది. వ్యవసాయం అంటే విత్తనాలు నాటడం, మళ్ళీ నారు నాటు వేయడం, ఇవన్నీ పనులకి అడ్డంకు కలగకుండా వర్షాకాలంలో శుభకార్యాలను పెట్టుకుంటే వచ్చే బంధువులకి కూడా ఇబ్బంది రావడానికి. ఇంకా పూర్తిగా వర్షము కురిసి నేల చల్లబడదు కనుక ఇంకా వేడి అనేది తగ్గదు. ఈ చికాకులలో శుభకార్యాలను పక్కన పెట్టమన్నారు. ఇది ముఖ్యమైన విషయం. ఇది మళ్ళీ ఈ తొలి ఏకాదశి పర్వదినం ఎందుకు సంభవించింది అంటే, తొలి ఏకాదశిని గొప్పనైన పండుగగా ఎందుకు మనం భావిస్తాం అని అంటే, శ్రీ మహావిష్ణువు పాల్కడలిలో శేషతల్పం పైన శయనించి ఉంటాడు. శయన ఏకాదశి అని కూడా ఈ తొలి ఏకాదశికి పేరు. 4 మాసములు నిద్రించి ఉంటాడు. అంటే ఈ ఆషాఢ మాసం ఏకాదశి నుండి కార్తీక మాసపు ఏకాదశి వరకు భగవంతుడు యోగ నిద్రలో ఉంటాడు. ఈ జీవకోటిని కాపాడడానికి ఆలోచిస్తూ యోగ నిద్రలో ఉంటాడనమాట. అది విశేషం.